రాజు మల్లయ్య ఈ గుడ్డలు పాదం లేకుండా చూడు లేకుండా చూడు,
గుడ్డలు పాదము లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
అయ్యో గుడ్డలు పాదం లేకుండా చూడు లేకుండా చూడు,
గుడ్డలు పాదము లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
ఇక పిక్కలు దొడ్డు లేకుండా చూడు లేకుండా చూడు,
పిక్కాలు గడ్డ లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
అయ్యో పిక్కలు దొడ్డు లేకుండా చూడు లేకుండా చూడు,
పిక్కాలు గడ్డ లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
నా ఊసా నడుము లేకుండా చూడు లేకుండా చూడు,
ఉదాహరణ లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
ఇక ఊసా రెండు లేకుండా చూడు లేకుండా చూడు, మళ్ళా బొడ్డు సూడి లేకుండా చూడు లేకుండా చూడు,
ఉదాహరణలో లేకుండా ఎవడో లేకుండా ఎవడు, ఉదాహరణ లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
నా అంటుడు కడుపు లేకుండా చూడు లేకుండా చూడు,
అటో లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
నా సొత్తి కడుపు లేకుండా చూడు లేకుండా చూడు,
ఒకే గడ్డ లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
ఓరి రొమ్ము కుంబాడి లేకుండా చూడు లేకుండా చూడు,
రొమ్ము లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
అయ్యో భుజాలు ఎత్తు లేకుండా చూడు లేకుండా చూడు,
ఉదాయతో లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
మళ్ళా అడ్డా జిల్లాలు లేకుండా చూడు లేకుండా చూడు,
అడ్డాలు లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
ఓరి మెడలో పడుగు లేకుండా చూడు లేకుండా చూడు,
మెడలో పొరుగు లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
నా మెడలో పడుగు లేకుండా చూడు లేకుండా చూడు,
మెడలో పొరుగు లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
నా కడతల సూడి లేకుండా చూడు లేకుండా చూడు,
కట్లా చూడే లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
నా మడతల సూడి లేకుండా చూడు లేకుండా చూడు,
మరలా చూడే లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
ఓరి దొడ్డు పెదవులు లేకుండా చూడు లేకుండా చూడు,
ఉదయపడు లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
మళ్ళా గొగ్గే పళ్ళు లేకుండా చూడు లేకుండా చూడు,
ఒకే పండు లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
ఓరి ఉసు కళ్ళు లేకుండా చూడు లేకుండా చూడు, నా బుర్రా ముక్కు లేకుండా చూడు లేకుండా చూడు,
ఉదయ కళ్ళు లేకుండా ఎవడో లేకుండా ఎవడు, గుర్రాముక్కో లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
ఓరి బొమ్మలు గతుడు లేకుండా చూడు లేకుండా చూడు,
బొమ్మల కట్టు లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
నా ఇపుల సూడి లేకుండా చూడు లేకుండా చూడు,
ఇరువుల చూడే లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
ఓరి మెల్లే కన్ను లేకుండా చూడు లేకుండా చూడు,
ఎల్లే కల్లే లేకుండా ఎవడో లేకుండా ఎవడు,
నా చిప్పి రెటికలు లేకుండా చూడు లేకుండా చూడు.
ఎప్పుడే గట్టికలు లేకుండా ఎవడో లేకుండా ఎవడు.
నా కొడుకు రారాజు మళ్ళీ ఆడళ్ళకు అరవై అరవై చక్రాలు ఉంటాయి కుమారా.
ఆ
పిక్కలు అటువంటి ఒక ఆడవాళ్ళు పాదం పెడితే ముక్కు వచ్చేదో సందు ఉండాలి. తప్పుకొని అడుగు పెట్టున్నారు కొడుక.
ఆ
అప్పటి కానీ అప్పటి కానీ ఆడవాళ్ళు లగ్గం చేసుకుని కోడలి పిల్ల మన ఇంటికి వస్తుంది.
ఆ
తప్పుకొని ఆకిట్ల గిట్ల అడుగు పెట్టినప్పుడు కోడలి పిల్లకు పాదం పెడితే పాము ముక్కు వచ్చేంత సందు ఉండాలి.
ఆ ఆ
పాము ముక్కు వచ్చేంత సందు లేకపోతే అటువంటి ఒక ఇంట్లో అత్తగండం మామగండం కథం.
ఆ
ఈ అప్పుడు చూడు నాడదాన్ని లగ్గం చేసుకుంటే పిల్లగాళ్ళు పుట్టారు.
ఆ
పిక్కల తోటి నాడదాన్ని లగ్గం చేసుకుంటే ఇంటికి వేస్తే తక్కువ అంటారు.
ఏ
తొడ సర్పం ఉన్న ఆడదాన్ని లగ్గం చేసుకుంటే తొడపాము అంటారు కొడుక.
ఆ
తొడపాము ఉన్న ఆడదాన్ని లగ్గం చేసుకుంటే ఎంత మంచిగా అవుతుంది, రాక వెళ్ళి మంచిగా అవుతుంది.
ఆ ఆ
పిల్లలు పిల్లగాన్ని ఏకం చేతులు పిల్లగాడు పోయి పిల్ల మీద చేతయ్యంగానే ఉడుంగొట్టి పాడెత్తారా నా కళ్ళ కొడుక.
ఆ ఆ
ఉడుంగొట్టి పాడెత్తాడు కాబట్టి నా కొడుకు తొడపాము నాడదాన్ని లగ్గం చేసుకోకూడదు.
ఆ
ఊసరంలు నాడదాన్ని లగ్గం చేసుకుంటే మొగలికి ఎంతో సంబరం ఉంటుంది.
ఏ
నా పెళ్ళానికి పదివేలు పదివేలు పెట్టి పట్టుచీర తేవాలని, నా పెళ్ళం పట్టుచీర కట్టుకోవాలి పండుగ నాడని కోరుకుంటాడు.
ఆ
వాడు ఎవడాలకు ఒకరి వారికి సిరిసిల్లకు పోతాడు, పదివేలు పెట్టి పట్టు చీర తీసుకొచ్చి పిల్లలు కట్టుకోమని ఇస్తాడు.
ఆ
దానికి ఊసురుండి కాబట్టి వెనక ఎగేయాలి, ముంగట సగేయాలి, ఆ సిరి చుల్లారం అవుతుంది.
ఆ
అందుకొరకు నా కొడుకు రారాజు మల్లయ్య ఎత్తు భుజాలు నాటం లగ్గం చేసుకుంటే అటువంటి ఒక ఇంటి పని చేసేటప్పుడల్లా ఈపుల జబ్బల పర్రు ఉంటది. అయ్యగారి సంపాల అమ్మగారి పశువు పూల కన్నాడు జాకెట్లకు అవుతుంది. అందుకొరకు డజన్ నాటం లగ్గం చేసుకుంటే గాజుల వారి దగ్గర కోత ఎక్కిన గాజులకి పైసలు పలిగిన గాజులకు పైకి ఉండదు కాబట్టి ఏతుకు అడ్డజనులు ఉంటాయి కాబట్టి పుట్టా పుట్టా గాజులు వలిగిపోతే గాజులు అమ్మేటోడు ఏమంటాడు రికేనా? దాని ముత్తైతన మూడు శరాల ఊరిన ఐదు రూపాయల గాజులు పెట్టుకుని యాభై రూపాయల గాజులు రట్టం చేసింది ఉంటాయి. ఈ అటువంటి అడ్డజనులు ఆడోళ్ళు మరి అడ్డలను గడక రవ్వుతో మక్కలను పోటేసిపోతే మే చేతులు మెత్తబడితే గప్పుడు గాజులు ఎక్కించుకోవాలి. నా కొడుక నా కొడుకు అటువంటి ఒక రకాలు ఉంటాయి. ఇక మెల్లకున్నా మెల్ల కన్నున్న ఆడదాన్ని లగ్గం చేసుకుంటే పొద్దుగా లేచి అరిసెల కరుకు పోసుకొని బజారు పోయి కరుకు తోముకుంటా మనం ఉంటే ఆ సూర్య కిరణాలు కంటే సోకిని మనం కన్ను మూసో కన్ను తెరిస్తే ఏమంటారు ఇరికేనా? పోరాలు ఏమంటారు ఇరికేనా? నన్ను చూసే కన్ను కొట్టింది, నన్ను చూసే కన్ను కొట్టిందని మురుతారు. అందుకొరకు మెల్ల కన్ను ఉంటుంది కొడుక. ఈపులా సల్లంతా సుడి ఉంటుంది, సల్లగురి సల్లగురికి అంతా సుడి ఉంటుంది. సల్లగురికి అంత సుడి నాడు లెక్క చేసుకున్నాం అనుకో, రోజు పొద్దుగా లేచి మొగడు దుమ్మడు దమ్మడ గుద్దాలి. ఒకవేళ మొగడు సిరిసిలకు కరిమారకు కామెడీకి మన పని వెండనుకో, ఇక అది మస్తు మస్తు మదులుతుంది మన తలపండు వలగా వాడు ఊరికో ఇంకా రాకపోయా నా ఈపు దూప అల్లాడితే లేపాయ మొగడు గుద్దుతే లేపాయ వచ్చి ఉంటది. ఈపులా సల్లగురు సల్లగురి అంత సుడు నాడే తిరిగారు. ఇంటి ముంగట వెనకట కమ్మల గుడిసెలు ఉండు, ఇంటి వెనక ఇంటి ముంగట సాయవడంలో కమ్మల గుడిసెలు ఉండు. ఆ కమ్మల గుడిసె మీద పుత్రం పుత్రం అంత గుండు పెడితే గుడిసె కింద తగ్గుద్ది. బలబల బల బల బొర్రకుంటే దాని ఇప్పుడు దిప్పు పడదు అనుకో, వాడు తలపండు వరకు వాడికి రాకపోతే రాపాయ, గుద్దపోతే గుద్దపాయ, కానీ గుండు పడితే ఈ బుద్ధు అలా నా పానవాయు అంటది. అందుకొరకు నా కూడా ఆడల కొరకు యాభై ఎక్కువ ఉంటాయి. అంటే కన్ను పెట్టి నా కూడా నువ్వు.